హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చేసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అబ్బా, రోజు రోజుకి నీలో పిచ్చి బాగా పెరిగిపోతుంది మమ్మీ. నీతో కలిసి ఉండడం నా వల్ల కాదు, నేను విహాన్ రూమ్కి పోతున్నా అని అంటూ బెడ్ పై ఉన్న ల్యాప్టాప్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది ప్రవర్తిక. అది కాదు ప్రవర్తిక, ఒక్కసారి నా మాట విను అని ఆమెని ఆపాలని చూసింది అఖిల. కానీ ఆ మాట వినే పొజిషన్లో ప్రవర్తిక లేకపోవడంతో ఆమె కూడా ఏమీ చేయలేకపోయింది. అప్పుడే ఎంతసేపు, త్వరగా రండి అంటూ గట్టిగా ఒక అరుపు వినిపించింది. దాంతో అదిరిపడి కిందకి పరుగుపెట్టింది అఖిల. అలా కిందకి వెళ్ళిన ఆమె భోజనం తింటున్నంతసేపు వనజని దొంగ చూపులు చూస్తూ అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఎందుకో ఆమె మాట, ప్రవర్తించే తీరు, ఆమె చూపు, ముఖ్యంగా ఆ నవ్వు చాలా తేడాగా చాలా తేడాగా ఉంటూ ఏదో తెలియని భయాన్ని అఖిలలో పుట్టిస్తూ ఉండడంతో కన్ఫామ్ గా దీనికి ఏదో అయ్యింది అని మనసులో గట్టిగా ఫిక్స్ అయిపోయింది అఖిల. నెక్స్ట్ డే మార్నింగ్ రాజేశ్వరి చెప్పిన మాటలు నరసింహారెడ్డిపై తీవ్రమైన ప్రభావం చూపిస్తూ ఉండడంతో వాటి గురించి ఆలోచిస్తూ శశిక తన చెయ్యి జారిపోతుందేమో అని భయపడుతూ ఉన్నాడు అతను. అప్పుడే గదిలోకి వచ్చిన రాజేశ్వరి అతను అలా ఆలోచనలో ఉండడం చూసి, పర్వాలేదు, నా మాటలు బావ మీద బాగానే పనిచేస్తా ఉండాయి, వీటిని మరింత గట్టిగా బావ నమ్మాలి అంటే నమ్మే విధంగా ఏదైనా చెయ్యాలా అని మనసులో అనుకుని, ఏంది బావా టిఫిన్ చేయనీకి రాకుండా ఏడ ఏం చేస్తా ఉండావు నువ్వు, నీకోసం పాపమ్మ ఎదురు చూస్తా ఉండాది ఆడా అంటూ చెప్పింది రాజేశ్వరి. హా వస్తుండా రాజేశ్వరి, నువ్వు పద అని ఆమెకు చెప్పి ఎందుకో బయటికి వెళ్ళాలి అని అనిపించక ఐదు నిమిషాలు అక్కడే గడిపేశాడు. ఆ తర్వాత సడన్ గా పాపమ్మ నీకోసం ఎదురు చూస్తా ఉండాది అని రాజేశ్వరి చెప్పిన మాట గుర్తు రావడంతో, అయ్యో పాపమ్మని చాలాసేపు ఎదురు చూసేలా చేసినట్లున్నాను, పాపం అమ్మికి ఆకలవుతా ఉండాది కదా, అసలే దెబ్బ తగిలి ఉన్న పిల్ల అని అనుకుంటూ కంగారుగా బయటికి వెళ్ళాడు నరసింహారెడ్డి. అతను బయటికి వెళ్ళేసరికి విహాన్కి దగ్గరుండి మరీ టిఫిన్ వడ్డిస్తూ కనిపించింది శశిక.
అబ్బా శశి, నేను పొద్దున్నే ఇంత టిఫిన్ చెయ్యలేను అని నీకు బాగా తెలుసు కదా, అయినా కూడా ఎందుకు అన్ని ఐటమ్స్ నా ప్లేట్లోనే పెట్టేస్తున్నావు? కొంచెం విసుగ్గా అన్నాడు విహాన్. తినాలి సార్, తినకపోతే ఒంట్లో శక్తి ఎలా వస్తుంది? అసలే ఆఫీస్కి వెళ్ళి చాలా పని చెయ్యాలి. అలా పని చేయాలి అంటే ఒంట్లో ఓపిక కూడా ఉండాలి కదా. పైగా ఇన్ని రోజులు పచ్చగడ్డి వేసి పెంచిన బాడీ కదా, కొంచెం దానికి ఉప్పు కారాలు తగిలించండి, అప్పుడే అది కూడా బ్రతికున్న జీవుడికి బాడీని నేను అని కొంచెం గర్వంగా ఫీల్ అవుతుంది చిన్నగా నవ్వుతూ చెప్పింది శశిక. అలా వాళ్ళిద్దరూ నవ్వుకోవడం చూసిన నరసింహారెడ్డి పిడికిలి కోపంతో గట్టిగా బిగుసుకుంది. తన ముందే ఆమె అతనితో అంత క్లోజ్ గా మూవ్ అవడం, అలా నవ్వుతూ మాట్లాడడం అతనికి అస్సలు నచ్చడం లేదు. సందేహం లేదు, రాజేశ్వరి చెప్పింది నిజమే. వీడు నా కూతురికి వల వేసి నా నుంచి తనని దూరం సీనీకే ఏడకొచ్చినాడు. జరగనియ్యా, ఎట్టి పరిస్థితుల్లోని అది జరగనియ్యా అని మనసులో అనుకుని ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి విహాన్ ముందు ఉన్న చైర్ కొంచెం ఫోర్సుగా వెనక్కి లాగాడు నరసింహారెడ్డి. దాంతో అటువైపు చూసిన ఆమెకి తండ్రి కనిపించడంతో కామ్ అయిపోయి సైలెంట్ గా వెళ్ళి తన చైర్లో కూర్చుని తన ప్లేట్లో టిఫిన్ వడ్డించుకుంటూ ఉంది. వారిద్దరినీ ఒక కంట కనిపెడుతూనే మౌనంగా టిఫిన్ తిన్నట్లు అక్కడ కూర్చున్నాడు నరసింహారెడ్డి. కానీ అతనికి ఏమాత్రం అది తినాలి అని అనిపించడం లేదు. ఇదే సరైన సమయం, ఏదోలా వీళ్ళ మధ్య మరింత దూరం పెంచాలా అని మనసులో అనుకుని అక్కడికి వచ్చి, ఏంది బాబా ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని తినకుండా అట్లా ఏదో ఆలోచిస్తా ఉండావు ఏంది? అసలే ఏదో మీటింగ్ ఉన్నది, త్వరగా వెళ్ళాలి అని ఉండావుగా, మరి త్వరగా తిను అంటూ అడిగింది రాజేశ్వరి. హా అని మెల్లిగా టిఫిన్ తింటూ వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉన్న నరసింహారెడ్డికి శశిక తల వంచుకుని టిఫిన్ చేస్తూ ఉన్నా కూడా టిఫిన్ చేస్తూ అప్పుడప్పుడు శశిక వైపు చూస్తూ ఉన్న విహాన్ ప్రవర్తన తన అనుమాన అనుమానాన్ని మరింత బలపరిచింది. టిఫిన్ చేయడం పూర్తి అవడంతో చేయి కడుక్కుని నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ, శశిక త్వరగా, ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అంటూ పిలిచాడు విహాన్. హా సార్ అయిపోయింది అంటూ తను కూడా టిఫిన్ చేయడం పూర్తి అవడంతో చేతులు కడుక్కుంటూ పైకి లేచిన శశిక వైపు చూస్తూ, యాడికి పాపమ్మ అంత అర్జెంటుగా పోతా ఉండావు అంటూ కొంచెం కోపంగా అడిగాడు నరసింహారెడ్డి. అతని గొం అతని గొంతులో కొంచెం కఠినత్వం ఉండడంతో శశిక మనసులో ఏదో తెలియని భయంగా అనిపించింది.
అది నాన్న ఆఫీస్కి అంటూ చెప్పింది ఆమె. అప్పుడే ఆఫీస్కి ఏంది, నీకు దెబ్బ తగిలి పూర్తిగా నయం కూడా కాకముందే ఇట్టా పని ఉంది అంటూ ఆఫీస్కి పోతే ఎట్టా? ఏమీ అవసరం లేదు, నువ్వు ఇంట్లోనే కూర్చుని విశ్రాంతి తీసుకో అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. అది కాదు నాన్న, ఆఫీసులో చాలా అర్జెంట్ పని ఉంది అని శశిక అతనికి నచ్చ చెప్పాలని చూడడంతో కోపంగా ఆమె వైపు చూశాడు నరసింహారెడ్డి. ఆ చూపుకి భయపడి తల వంచుకుని మౌనంగా ఉండిపోయింది శశిక. అది చూసిన విహాన్కి చాలా కోపం వచ్చింది. ఎంతసేపు శశిక, నాకు లేట్ అవుతుంది, త్వరగా వస్తే బయలుదేరదాం అంటూ సీరియస్ గా చెప్పాడు విహాన్. చెప్తా ఉండాను కదా, తను రాదు, తనకి ఆరోగ్యం బాగాలేదని, మళ్ళీ తనని అడుగుతావేంది, తను రాదు, నువ్వు పో సీరియస్ గా అన్నాడు నరసింహారెడ్డి. ఆరోగ్యం బాగాలేదని ఆఫీస్ మానేయడానికి తనకేమీ I fever రాలేదు, జస్ట్ తలకి కొంచెం దెబ్బ తగిలింది, అది కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఇప్పుడు తను పూర్తి ఆరోగ్యంతో వర్క్ చేయడానికి సిద్ధంగా ఉంది. అయినా కూడా ఆఫీస్ మానేసి ఇంట్లో కూర్చుంటాను అంటే కుదరదు, నేను లీవ్ ఇవ్వను అంటూ చెప్పాడు విహాన్. నువ్వేంది ఇచ్చేది, అంత దాకా వస్తే మా అమ్మి ఆ ఉద్యోగమే మానేస్తుంది అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. నీ ఇష్టం వచ్చినప్పుడు ఆఫీస్కు వచ్చి కష్టమైనప్పుడు మానేస్తాను అంటే కుదరదు మిస్టర్, దానికంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, వాటిని అందరూ ఫాలో అవ్వాలి అని విహాన్ అనడంతో, అలా రూల్స్ ఫాలో కాకపోతే ఏం జరుగుతుంది, జరిమానాగా డబ్బులు కట్టమంటారు అంతే కదా. అట్లా అయితే నా బిడ్డ కోసం ఎన్ని కోట్లు విసిరేయడానికైనా నేను సిద్ధంగా ఉండాను అన్నాడు నరసింహారెడ్డి. వాళ్ళ వాళ్ళు మాట మాట పెంచుకుంటూ వెళ్ళడం చూసిన శశిక కొంచెం కంగారు పడుతూ ఉంటే అది చూసి మనసులో సంబరపడిపోతూ, అమ్మయ్య అంతా నేను అనుకున్నట్లే జరుగుతా ఉండాది అని అనుకుంటూ, చెప్పబ్బి నీకు ఎంత కావాలనో చెప్పు, ఇప్పుడే ఈ క్షణమే పడేస్తాం అంటూ పొగరుగా చెప్పింది ఆమె. వాళ్ళ మాటలు వింటూ ఉంటే వాళ్ళని అక్కడికక్కడే చంపేయాలి అన్నంత కోపం వస్తూ ఉండడంతో, విసిరేసే అంత డబ్బు మీ దగ్గర ఉన్నా అది ఏరుకుని అదే మా అదృష్టంగా ఫీల్ అయ్యే దీన స్థితిలో మేము లేము. అయినా మీరు విసిరేసేది మా అత్త ఆస్తి, అంటే మా తాతయ్య కట్నం కింద మీకు రాసిచ్చిన ఆస్తి. అదేదో మీ స్వార్జితం, మీరు కష్టపడి సంపాదించింది అన్నట్లు అంతగా అంత పొగరుగా మాట్లాడడం పనికిరాదు. ఒకవేళ అలా మాట్లాడాలి అంటే గతంలో నేనేంటి అన్న ప్రశ్న ముందు మిమ్మల్ని మీరు అడిగి ఆ తర్వాత మాట్లాడండి అన్నాడు విహాన్.
ఏంది, మీ తాత నాకు ముష్టి వేశాడా? ఏం మాట్లాడుతుండావు నువ్వు? అసలు జరిగిందెంతో తెలుసుకోకుండా నా మీద ఎగురుతా ఉండావేంటి? ఏంటి మీ అత్త ఆస్తిని నేను వాడుకుంటూ ఉండానా? ఆ మాట అననీకి నీకు ఎంత ధైర్యం అంటూ అతని మీదకు వెళుతూ ఉన్నాడు నరసింహారెడ్డి. అవును, ఏ మా తాత ఇవ్వకపోతే తినడానికే కష్టంగా ఉండే నువ్వు ఎంత ఉన్నత స్థాయికి ఎదుగుతావా అంటూ అతని మీదకి వస్తూ ఉన్నాడు విహాన్. వాళ్ళిద్దరూ గొడవ పెంచుకుంటూ ఉండడం చూసిన శశిక గుండెల్లో కొంచెం దడగా అనిపించడంతో వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి ఇంకా చాలు ఆపండి అంటూ గట్టిగా అరిచింది ఆమె. ఆపమని చెప్పవలసింది నాకు కాదు, మీ నాన్నకి. అసలు ఆయనకి నేను ఇక్కడ ఉండడమే ఇష్టం లేదు. అందుకే ఇలా ప్ర నా ప్రతి పనికి అడ్డంగా వస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు కొంచెం కోపంగా అన్నాడు విహాన్. ఆ మాటకి కోపంగా అతని వైపు నరసింహారెడ్డి చూస్తూ ఉండడంతో I am very sorry sir, మీరు రాను అంటున్నా సరే మిమ్మల్ని బతిమిలాడి ఇక్కడికి తీసుకువచ్చింది నేను. నా తరపున వచ్చిన మనిషి అంటే మా వాళ్ళు కూడా గౌరవంగా చూస్తారు అనుకున్నాను, కానీ ఇలా అవమానిస్తారు అని అస్సలు అనుకోలేదు. మీకు జరిగిన అసౌకర్యానికి దయచేసి మమ్మల్ని క్షమించి మీరు బయలుదేరండి సార్ అంటూ చెప్పింది శశిక. అంటే నువ్వు రావా? సీరియస్ గా అడిగాడు విహాన్. సార్, నేను మీ కంపెనీలో వర్క్ చేస్తున్న ఒక ఎంప్లాయీని. ఒక ఎంప్లాయీగా నేను ఎప్పుడు రావాలో, నా టైమింగ్స్ ఏంటో, నా వర్క్ ఏంటో నాకు బాగా తెలుసు. దయచేసి మీరు వెళ్ళండి అంది శశిక. ఆ మాటతో ఆమె వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి విహాన్ వెళ్ళిపోవడంతో తండ్రి వైపు ఒక్కసారి అసహనంగా చూసి తన గదికి వెళ్ళిపోయింది ఆమె. తన మాట విని ఆమె ఆఫీస్కి వెళ్లకుండా ఆగిపోయిందని మనసులోనే సంబరపడిపోతూ ప్రశాంతంగా ఫీల్ అయిన నరసింహారెడ్డి వెళ్లి సోఫాలో కూర్చున్నాడు. ఒక పది నిమిషాల తర్వాత తన బ్యాగ్ తీసుకుని కిందకి దిగిన శశిక సోఫాలో కూర్చున్న తన తండ్రి వైపు చూసి, నాన్న ఆఫీస్కి వెళ్ళి వస్తాను అంటూ చెప్పింది. ఆ మాట విని షాకింగ్ గా ఆమె వైపు చూస్తూ, వెళ్ళొద్దు అని చెప్పినాను కదా, నువ్వు కూడా దానికి ఒప్పుకునే కదా నీ గదికి పోయినావు, మళ్ళీ ఇదేంటి అంటూ కోపంగా అడిగాడు నరసింహారెడ్డి. వెళ్ళొద్దు అని మీరు చెప్పారు నాన్న, దానికి కారణం నా ఆరోగ్యం బాగాలేదు అని. కానీ ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఫుల్ హెల్దీగా కూడా ఉన్నాను. అలాగే ఆఫీస్లో నేను చేయవలసిన వర్క్ కూడా చాలా ఉంది, కాబట్టి ఆఫీస్కి వెళ్తున్నాను అంది శశిక. అంటే నీకు ఈ నాయన మాట మీద లెక్కలేదా అంటూ అడిగాడు నరసింహారె నరసింహారెడ్డి.
లెక్క లేకపోవడం కాదు నాన్న, నాకు మీరంటే గౌరవం, అంతకు మించిన ప్రాణం. మీ మీద అంత ప్రాణం ఉండబట్టే మీకు దూరంగా ప్రశాంతంగా సాగిపోతున్న అందమైన జీవితాన్ని వదులుకుని మరీ ఇక్కడికొచ్చాను. మీకోసం ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే ఉండిపోవాలి అని కూడా అనుకుంటున్నాను. దానికోసం నా ఎదుగుదలను కూడా నేను వదిలేసుకున్నాను. కానీ మీరు నా కోసం మీ పట్టుదలను వదులుకోలేకపోతున్నారు. నేను చేస్తాను అన్న పనిని చేయనివ్వడం లేదు. ఇలా చేస్తే ఎలా నాన్న? ఒక జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. వాటిని వదిలేసి ఇంట్లోనే కూర్చోవాలి అనడం అన్యాయం అంది శశిక. నేను ఏమి నిన్ను ఇంట్లో కూర్చోమనడం లేదు. ఆ అబ్బి దగ్గర ఉద్యోగం వద్దు అంటున్నాను. నీకు అంతగా కావాలి అంటే ఏ బిజినెస్ కావాలి అన్నా నువ్వు చేసుకో. నువ్వు నాకు ఎలాంటి అభ్యంతరము లే, పెట్టుబడి నేనే పెడతా అన్నాడు నరసింహారెడ్డి. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, సరే నాన్న, మీ ఇష్ట ప్రకారమే చేయండి. నేను బిజినెస్ చేస్తాను, అయితే అది ఇక్కడ కాదు. నేను తిరిగి యుఎస్ఏ వెళ్ళిపోతాను. అక్కడే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకుని అక్కడే సెటిల్ అయిపోతాను. మళ్ళీ తిరిగి ఇండియా రావడం అనేది జరగదు. పైగా అక్కడైతే మీరు పెట్టుబడి కూడా పెట్టనవసరం లేదు. నా బిజినెస్ కి కావాల్సినంత పెట్టుబడి నేను ఇప్పటికే సంపాదించుకున్నాను. కానీ మీ పెట్టుబడితో ఇక్కడ బిజినెస్ చేసే ఉద్దేశం మాత్రం నాకు లేదు అంటూ చెప్పింది శశిక. ఆ మాటతో పెద్ద పిడుగు ముందు రాజేశ్వరీదేవి నెత్తి మీద పడింది. వామ్మో, చాలా పెద్ద మెలికే పెట్టినదిగా ఇది. ఇప్పుడు వెళ్ళిపోతాను అంటే నేను వేసుకున్న ప్లాన్ ఏమైపోవాలా? ఆస్తి మొత్తం పట్టుకెళ్ళి ఇది అక్కడ కూర్చుంటే నా నెత్తి మీద సీరసింగి తప్ప ఏమీ మిగలదు అని మనసులో అనుకుని, అదేంటమ్మీ అట్లా అంటావు? ఉన్న ఫలానా నువ్వు ఏడుకో పోతాను అంటే మేమేమైపోవాలా? పైగా సాంబాగడిని పెళ్లి చేసుకుంటాను అని అంటివి కదా నువ్వు అంటూ కంగారుగా అడిగింది రాజేశ్వరీదేవి. ఆ మాటతో సీరియస్ గా ఆమె వైపు చూసింది శశిక. ఆ చూపుకి భయపడి, ఇదేంటి గుడ్ల గవ్వ మాదిరి అట్లా సొత్తా ఉండాది నన్ను, కొంపతీసి నేను అట్లా అనలేదు, అంతా ఇగిలేసేసినారు అని దాని అయితే చెప్పదా చెప్పేత్తదా ఏంటి అని మనసులో అనుకుంటూ బెదురుగా ఆమెను చూస్తూ ఉంది రాజేశ్వరి. చేసుకుంటాను పిన్ని, మీరు చెప్పాక నేను పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటాను? అలాగే పెళ్లి చేసుకుంటాను. ఆ చేసుకునే వాడిని కూడా నాతో పాటు అక్కడికి తీసుకువెళ్తాను అంది శశిక. వీల్లేదు, నువ్వు యాడికి పోనీకి వీల్లేదు. ఇన్ని దినాలు నాకు దూరంగా ఉన్నది చాలు. ఇక మీదట నిన్ను వదిలి ఈ నాన్న ఉండలేడు. సర్లే, నీ ఇష్టం వచ్చినట్లే చేసుకో, ఆఫీస్కు వెళ్ళు అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. ఆ మాటతో మనసులో చిన్నగా నవ్వుకుని, నాకు తెలుసు నాన్న నీ వీక్నెస్ ఏంటో అని మనసులో అనుకుని, సర్లే నాన్న, ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని చెప్పి ముందుకు అడుగు వేసింది శశిక. అది చూసి నరసింహారెడ్డి ఊరుకోవడంతో అయ్యో వెళ్ళిపోతున్నదే, ఎట్లా ఆపేది అని మనసులో అనుకుంటూ ఒక్క నిమిషం అమ్మి అంటూ పిలిచింది రాజేశ్వరీదేవి. అబ్బా వెళుతుంటే పిల్లి శకునంలాగా ఈ పిన్ని ఒకతి అని మనసులో అనుకుని ఏంటి పిన్ని అంటూ అడిగింది శశిక. నీతో పాటు రిషికని కూడా ఆఫీసుకు తోలుకుపో అంది రాజేశ్వరి. ఆ మాటతో పళ్ళు కొరుకుతూ, పిన్ని నేను ఏమీ పెళ్లికి పోవడం లేదు, దాన్ని సంకలో పెట్టుకుని వెళ్ళడానికి ఆఫీస్కి వెళ్తున్నాను, అక్కడికి ఇదెందుకు అని అడిగింది శశిక. అంటే నా కూతురు నీకు పిల్లిలా కనిపిస్తా ఉండాదా సత్రకాయ మోహన్ దానా అని మనసులో తిట్టుకుని, ఎందుకంటే నీకు తోడుగా అమ్మి, అసలే కొంచెం నీరసంగా ఉండావు కదా, పైగా పనిలో పడితే నీకు తిండి కట్ట ఏమీ యాదికి రాదు, అందుకే ఇది పక్క నుండి కుసంత గుర్తు చేస్తా ఉంటది, పనిలో నీకు సహాయం కూడా చేస్తుంది అంది రాజేశ్వరీదేవి. అవునక్క నేను రెడీ అంటూ పళ్ళు ఇకిలించుకుంటూ గది నుండి బయటకు వచ్చి శశిక ముందు నిలబడింది రిషిక. వస్తావే, ఎందుకు రావు, వచ్చి అక్కడ నా మొగుడిని వలలో వేసుకోవాలి కదా, అందుకోసమైనా నువ్వు వస్తావు అని మనసులో అనుకుని, అవసరం లేదు, అవసరం ఏమీ లేదు, నన్ను నేను చూసుకోగలను, దానికోసం తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని శశిక అనడంతో, మీ పిన్ని చెప్తా ఉండదు కదా పాపమ్మ, రిషికని కూడా నీతో తోలుకుపో, అట్నే పెందలాడే ఇంటికి వచ్చేయండి, పని అంటూ అర్ధరాత్రి దాకా ఆడనే కూకోవద్దు అంటూ సీరియస్ గా చెప్పాడు నరసింహారెడ్డి. దాంతో ఇంకా చేసేది ఏమీ లేక పిన్ని ఇచ్చిన పిల్లిని తీసుకుని ఆఫీస్కి వెళ్ళింది శశిక. ఆ చరణ్తో కలిసి పూజ చెయ్యాలి, పెళ్లికి ఏదో ఆటంకాలు ఉన్నాయట, ఈ పూజ చేస్తే ఆటంకాలు తొలగిపోతాయట అని అనీష చెప్పిన మాటలే పదే పదే గుర్తు వస్తూ ఉంటే అసహనంగా ఫీల్ అవుతూ ఉన్నాడు వియాన్. నాకేమైంది, ఎందుకు పదే పదే ఈ మాటలే గుర్తొస్తున్నాయి? తనతో అయితే క్లియర్గా చెప్పాను కదా నాకేమీ సంబంధం లేదు అని, అయినా కూడా ఎందుకు వాటి గురించి ఆలోచిస్తూ మైండ్ డిస్టర్బ్ చేసుకుంటున్నాను అని అనుకుంటూ ఉన్న అతని గదిలోకి కాఫీ పట్టుకుని వచ్చింది వనజ. ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని అది తాగుతూ ఆమె ఇంకా వెళ్లకుండా అక్కడే నిలబడి ఉండడం చూసి, ఏమైనా చెప్పాలా అంటూ అడిగాడు అతను. అడగాలి అంది వనజ. ఏమడగాలి అడిగాడు వియాన్. సహాయం అంది వనజ.
ఏం కావాలి అడిగాడు వియాన్. గుడికి పోవాలి అంది వనజ. కార్ కావాలా అడిగాడు వియాన్. కార్ నడిపే కొడుకు కావాలి అంది వనజ. కుదరదు మమ్మీ, నాకు వర్క్ ఉంది చెప్పాడు వియాన్. దాంతో వెళ్ళి బెడ్ మీద బాసీపటం వేసుకుని కూర్చుని, నాకు తెలుసురా, ఈ అమ్మ ఏం అడిగినా నువ్వు కాదు కుదరదు అంటావని నాకు బాగా తెలుసు అంటూ ఈ అంటూ ఏడవడం మొదలుపెట్టింది వనజ. ఆ ఏడుపు చూసి కొంచెం ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతూ, ఇప్పుడు నేను ఏమన్నానని అలాగే అలాగే ఏడుస్తున్నావు? అయినా సడన్ గా వచ్చి గుడి అంటే ఎలాగా? గుడికి వెళ్లే ఉద్దేశం ఉన్నప్పుడు నిన్న సాయంత్రం నాకు చెప్పాలి, లేదంటే డాడీని తీసుకుని వెళ్ళాలి. అంతేకాని ఇలా వచ్చి వెంటనే గుడికి వెళ్ళాలి అంటే అప్పటికప్పుడు మీటింగ్స్ అన్ని ఎలా క్యాన్సిల్ చేసుకోగలను అంటూ అసహనంగా అడిగాడు వియాన్. వద్దురా, అస్సలు చేయొద్దు. నీకు ఈ అమ్మ కన్నా ఆ మీటింగ్లు, ఆఫీసులు, అందులో ఉండే అమ్మాయిలే కదా ముఖ్యం. నువ్వు వెళ్ళి అవి చూసుకో, నా ఏడుపేదో నేను ఏడ్చుకుంటాను అంటూ మరింత రాగం పెంచింది వనజ. అబ్బా మమ్మీ, నువ్వు అలా ఏడవకు, ఈరోజు చాలా మీటింగ్స్ ఉన్నాయి, కావాలంటే రేపు రేపు నేనే నిన్ను దగ్గరుండి గుడికి తీసుకువెళ్తాను అన్నాడు వియాన్. లేదు, రేపు కాదు, మనం ఇప్పుడే ఈ క్షణమే గుడికి బయలుదేరాలి మొండిగా అంది వనజ. ఎందుకలా ఈ రోజు ప్రత్యేకంగా గుడికి వెళ్ళాలి అని నువ్వు ఎందుకు అంత మొండిగా అంటున్నావు? ఏమైనా స్పెషల్ పూజ ఉందా ఏంటి అంటూ అనుమానంగా అడిగాడు వియాన్. ఆ మాటతో అయోమయంలో పడిన వనజ, వామో, ఆ పిల్ల ఫోన్ చేసి వీడిని గుడికి తీసుకురమ్మంది, కానీ ఎందుకు తీసుకురమ్మందో చెప్పలేదే. ఇప్పుడు వీడికి నేనేం చెప్పాలి? నా కోడలు తీసుకురమ్మందిరా అంటే కన్న తల్లినను కూడా చూడకుండా కాల్చి పడేస్తాడేమో అని మనసులో ఆమె అనుకుంటూ భయపడుతూ ఉండగా, మమ్మీ ఈ రోజు అంత స్పెషల్ ఏంటి, ఎందుకు గుడికి వెళ్ళాలి అని అంటూ మరొక్కసారి అడిగాడు వియాన్. అతను అడిగిన ప్రశ్నకి వనజ ఏం సమాధానం చెప్తుంది? ఆమె సమాధానం విని అతను గుడికి వెళతాడా? ఆ గుడి దగ్గర ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.